రైతు భరోసాకు కసరత్తు. సో raithu barosa గురించి ఒక ముఖ్యమైన వార్త ఇది, మనం అందరం వినాలి. అరే అయిపోయిందిగా raithu barosa ముచ్చట ఓడిచిపోయింది అనుకోకూరి, కొత్త ముచ్చట ఇది. వారంలో నాలుగో విడత నిధులు, 4 ఎకరాలున్న అన్నదాతకు అవకాశం, 9.12 లక్షల మందికి పెట్టుబడి సాయం, 1000 కోట్ల పంపిణీకి ఏర్పాట్లు. ఎన్ని రోజులు చేస్తారో ఎన్ని నెలలు చేస్తారో తెలుస్తలేదు కానీ సరే వెనక ముందైతే చేస్తున్నారు. రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే ఈ పథకాన్ని ఇంతవరకు 4 విడతల్లో పైలట్ ప్రోగ్రాం సహా 3 ఎకరాలున్న రైతులకు వర్తింపజేసింది. మరో వారంలో 4 ఎకరాలున్న రైతులకు అందించేందుకు ప్లాన్ చేస్తోంది. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే జాబితానైతే సిద్ధం చేస్తున్నారు. ఎకరానికి 6,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తారు. సాగుయోగ్యం కాని భూములను రాష్ట్రంలో 1.20 లక్షల సర్వే నంబర్లు బ్లాక్ లిస్టులో పెట్టారు. వాటిని రైతుల భరోసా నిలిపేస్తామని వ్యవసాయ శాఖ అధికారులు అయితే సాగుయోగ్యం కాని 1.20 లక్షల ఎకరాలకు raithu barosa రాదు. మిగతా ఏదైతే భూమి ఉన్నాయో వాళ్ళకి ఇప్పటికే 3 ఎకరాల వరకు ఇచ్చారు. 4 ఎకరాల దాకా ఉన్న రైతులకు raithu barosa పడబోతుంది మరొక వారం రోజులల్లా. 1.48 కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం అందిస్తారట. రాష్ట్రంలో 1.51 కోట్ల ఎకరాల భూమి ఉంది. అందులో వ్యవసాయానికి అనువుగాని భూమి 3 లక్షల ఎకరాలుగా అధికారులు నిర్ధారించారు. మిగతా 1.48 కోట్ల ఎకరాల పెట్టుబడి సాయం పంపిణీ చేయాలని అయితే నిర్ణయించారు. 4 దఫాలుగా విడుదల చేసిన రైతు భరోసాను ఇప్పటి వరకు 44,82,265 మంది రైతుల ఖాతాలకు జమ చేశారు. 58.13 లక్షల ఎకరాల సాగు కోసం 3,487.82 కోట్లు విడుదల చేశారు. జనవరి 27న రాష్ట్ర ప్రభుత్వం మండలానికి ఒక గ్రామం చొప్పున 577 గ్రామాలకు పైలట్ ప్రోగ్రాం కింద ఎంపిక చేసి raithu barosa నిధులను అయితే విడుదల చేసింది. అప్పట్లో 4.42 లక్షల మంది రైతులకు 9.48 లక్షల ఎకరాలు 569 కోట్లు కేటాయించారు. ఆ తర్వాత 3 విడతల వారీగా మరికొందరి రైతులకైతే డబ్బులు జమ చేశారు. మరి రాని వాళ్ళు ఏమైనా ఉంటే చిన్న చిన్న సమస్యలు చూసుకోవాలి. 4 ఎకరాల వరకు అయితే వారం రోజుల raithu barosa పడబోతుంది. మరి ఈ పంట కోతకు వచ్చే సమయం దాకా ఈ raithu barosa ఇచ్చేటట్టు. మరి మళ్ళీ నెక్స్ట్ పెట్టుబడి సాయం ఎట్లను? ఒక్కటే తెలంగాణ రైతాంగానికి ఒకటే చెప్తున్నా, ఈ raithu barosa కోసం మేము ఎదురు చూడకూరి. పడతాయి వెనక ముందేమో పైసలు పడేది ఉంటే పడతాయి, ఇక అవి విడిచిపెట్టేసేరి. ఆ పెట్టుబడి సాయం గురించి చూడకూరి, మీ పని మీరు చేసుకోరు. ఇదంతా టైం వేస్ట్ ముచ్చట, తలకాయ నొప్పి ముచ్చట. ప్రభుత్వం దగ్గర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, వెనక ముందే వేస్తారట. ఇదే దఫాలు దఫాలుగా దఫాలు దఫాలుగా వేస్తూ ఉంటారు. అవి వేసినా ఇంకా దేనికో ఇప్పుడు మనము పెట్టుబడి సాయానికి పంపించింది అదే పెట్టుబడి సాయానికి ఏం వాడతలేం కదా, ఏదో రకాల వాడుతున్నాం. కాబట్టి ఇప్పుడు మీరేమో ఎలా చేసుకోరు, వెనక ముందు అందరికీ వస్తాయట. విడతలో ఎకరానికి భూమి ఉన్న 17.03 లక్షల మంది రైతులకు 9.29 లక్షల భూమికి 557.54 కోట్లు అందజేశారు. రెండో విడతలో 13.23 లక్షల మంది రైతులకు 18.19 లక్షల ఎకరాలకు 1091.95 కోట్లు విడుదల చేశారు. మూడో విడతలో ఇంత, ఇప్పుడు నాలుగో విడతలో 4 ఎకరాలున్న రైతులకు 9.12 లక్షల మంది ఉన్నట్టు అధికారులు అంచనా వేశారు. వీరందరికీ భరోసా ఇవ్వడానికి 1000 కోట్లు అవసరమని లెక్క కట్టారు. 1000 కోట్లు కావాలి 4 ఎకరాల దాకా ఉన్న వాళ్ళకి.
మార్చు నెలాఖరులోగా 5 ఎకరాలకు వర్తింపు. ఇది మార్చ్ ఇక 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 డెడ్ లైన్ పెట్టేసారు. మార్చ్ నెల లాస్ట్ వరకలా 5 ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ ఇస్తారట. ఇక తర్వాత కష్టమే నాకు తెలిసి, ఇంకెప్పుడు ఇస్తారు ఇక ఈసారి 5 ఎకరాల నోళ్ళకి అన్నట్టు. 5 ఎకరాల రైతులున్న భూములకు మార్చి 31లోగా raithu barosa ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రభుత్వ అధికారులు తెలిపారు. 5 ఎకరాలకు రైతులకు డబ్బు ఇస్తే అర్హులైన రైతుల్లో 50% మందికి raithu barosa ఇచ్చినట్టేనని అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే సన్న చిన్నకారు రైతులందరికీ పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయినట్టే అవుతుంది. మిగతా రైతులకు ఏప్రిల్ 2వ వారంలో నిధులు జమ చేయనున్నట్టు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు అయితే ఒకరు తెలిపారు. పెట్టుబడి సాయం పక్కదారి పట్టకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. వ్యవసాయానికి యోగ్యత లేని బీడు, రాళ్ళు, రంపలు, గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కాల్వలు, వాణిజ్య సముదాయాలు భూములకు raithu barosa బంద్ అని తెలియజేసింది. మరికొన్ని భూముల వివరాలను బ్లాక్ లిస్టులో పెట్టింది. ఈ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి తదితర అంశాలపై ఆరాధిస్తుంది. మొత్తంగా మార్చి నెలాఖరు దాకా 5 ఎకరాల నోళ్ళకు పడతాయి. ఇక ఏప్రిల్ ముచ్చట దేవుడు ఎరుగు, నాకు తెలిసి అయితే పడితే పడతాయి అంటారు కానీ సో మొత్తంగా ఒక రకంగా ఈ 5 ఎకరాలకే కట్ ఆఫ్ చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు భవిష్యత్తులో, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్. ఎందుకంటే 5 ఎకరాలకు raithu barosa ఇవ్వడానికి ఇంత సమయం పట్టింది. ఇక మిగతా నువ్వు 10 ఎకరాల దాకా ఇవ్వాలంటే ఇక మనతోటి అయ్యే పని కాదు, అప్పటికే 1000 కోట్లు కావాలన్నట. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవన్నీ బంద్ చేయరు. ఇక ముచ్చట్లు ఎప్పుడు ఇత్తం ఇత్తం అయితాను బంద్ చేయరు, పరిస్థితి బాగాలేదు కదా. 5 ఎకరాల దాకానే ఇస్తామని ప్రకటించేసారు, లొల్లి పోతుంది. ఇక ఆ 10 ఎకరాల పైన వందల ఎకరాలు ఉన్న వాళ్ళు అంతా బాగా పైసలు ఉన్న వాళ్ళే, ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకి raithu barosa రాకపోతే ఇబ్బంది ఏం లేదు. మొత్తంగా రైతు భరోసాకు కసరత్తు అయితే కొనసాగుతుంది. 1000 కోట్లు కావాలట, 9.12 లక్షల మందికి పెట్టుబడి సాయం అందిస్తారట. 4 ఎకరాల వాళ్ళకు, 4 ఎకరాల దాకా ఉన్న వాళ్ళకు మళ్ళీ ఒక వారంలో raithu barosa వస్తాడట.